Friends good morning. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి నేనైతే మెంతికూర పప్పు అయితే చేస్తున్నానండి. ఒక కప్పు మెంతికూర తీసుకున్నాను, రెండు కట్టలేమో మెంతాకు తీసుకున్నాను, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టమాటా, నాలుగు పచ్చిమిరపకాయలు, ఇది చీ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసాను, ఉప్పు కారం తగినంత వేసాను. ఉప్పు మాత్రం వేసుకోవద్దు, ఉప్పు వేసుకుంటే ఉడకదండి. సో గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మనం తాలింపు పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను యాక్చువల్లీ ఫస్ట్ తినేదాన్ని కాదు, ఒకసారి నేను తినడం ట్రై చేశాను, ఇంకంతే. చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. తాలింపు పెట్టేసుకోవడం ఇంకా త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసిన తర్వాత కూరలు తీసుకురండి అని అంటే చూడండి నేనేం తీసుకురమ్మన్నాను, గోంగూర ఒకటి, గోంగూర కాదు తోటకూర ఒకటి తీసుకురమ్మన్నాను. మా వారైతే మూడేమో ఇవి తీసుకొచ్చారు, మెంతాకేమో మూడు తీసుకొచ్చారండి కట్టలో, రెండేమో పాలకూర తీసుకొచ్చారు, రెండేమో రెండేమో తోటకూర అయితే తీసుకొచ్చారనమాట. మనకు ఆగవు లేడీస్ కంటే తెలుసు, ఈ మగవాళ్ళకి ఏమైనా చెప్పామనుకోండి బోళ్ళు బోళ్ళు తెచ్చి పడేస్తారు, ఇవి పాడైపోతాయి అసలు. అవునా కదా ఫ్రెండ్స్? ఇలా ఉంటుంది మన ఆడవాళ్ళ పరిస్థితి. మీ ఇంట్లో ఏం కర్రీ ఫ్రెండ్స్?